నమస్తే అండి, welcome to our channel. Bigg Boss fourteenth week వరకు అయితే వచ్చేసింది. సో ఫోర్టీన్త్ వీక్లో మాత్రం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని ఫస్ట్ నుంచి అనుకుంటున్నాము. సో షాకింగ్ ఎలిమినేషన్ అయితే జరిగింది. రోహిణి అనేది ఎలిమినేట్ అయిపోయింది ఫస్ట్. సో అందరు రోహిణి టాప్ ఫైవ్లో ఉంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేశారు, కానీ రోహిణి ఫస్ట్ ఎలిమినేషన్ అయింది సాటర్డే ఎపిసోడ్లో. సండే ఎపిసోడ్లో మాత్రం మనకి బిగ్ షాకింగ్ ఇది, విష్ణుప్రియ ఎలిమినేట్ అయింది. సో విష్ణుప్రియ ఎలిమినేట్ అవ్వడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఫేరా అన్ఫేరా కామెంట్ చేయండి. నాకు తెలిసి తను టాప్ ఫైవ్లో ఉండేది, ఎందుకంటే పృథ్వీరాజ్ ఎలిమినేట్ అయ్యాక తన గేమ్ కూడా చాలా బాగా ఆడుతుంది. హౌస్లో ఉన్న వన్ వీక్ కూడా చాలా బాగా ఆడింది. సో ఇప్పుడు చూస్తున్న కార్ అయితే విష్ణుప్రియ అందులో నుంచే వెళ్తుందన్నమాట. సో చాలా సైలెంట్గా వెళ్ళిపోతుంది, ఎలాంటి హడావిడి లేకుండా వెళ్ళిపోతుంది. మరి ఈ సీజన్ విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. నాకైతే నిఖిల్ గౌతమ్ మధ్యలోనే పడుతుంది అనిపిస్తుంది. కొన్నిసార్లు ప్రేరణ మీద కూడా వెళ్తుంది, కానీ నాకైతే గౌతమ్ ఆర్ నిఖిల్ మీదనే అనిపిస్తుంది. మరి మీరు ఎవరు అవ్వాలనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలా విష్ణుప్రియ రోహిణివి ఎలిమినేట్ అయ్యాక వీడియోస్ వస్తుంటాయి, వాళ్ళ ఇంటర్వ్యూస్ వస్తుంటాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటిన్యూగా వాచ్ చేయండి.